హలో ఫ్రెండ్స్, నేను srinivas. లాస్ట్ టైం మీకు ఒక వీడియో చేశాను. అదే video Swiggy, Zomato, Rapido, Uber and so వీళ్ళందరికీ నేను రైడ్స్ కొట్టే వాళ్ళకి కానీ, లేదంటే మన డెలివరీ బాయ్స్కి కానీ వీళ్ళందరికీ ఒక పార్ట్ టైం జాబ్గా చెప్పాను. సో ఆ వీడియోస్ నుంచి నాకు చాలా వ్యూస్ వచ్చాయి, చాలా కామెంట్స్ వచ్చాయి. అండ్ నాకు స్విగ్గీ, జొమాటోనే కాదండి, సో ప్రైవేట్ Employees కానీ, government employees కానీ, వేరే వేరే స్టేట్స్ నుంచి కానీ నాకు చాలా కాల్స్ వచ్చాయి పార్ట్ టైం జాబ్ చేయడానికి. సో నాకు అనిపించింది అనమాట, అంటే ఒక ఇంతమంది అంటే ఇన్కమ్ అంటే ఒక జాబ్లో ఉండి కూడా ఒక సైడ్ ఇన్కమ్ అనేది చాలా మంది ఆశిస్తున్నారు. కానీ ఇంకోటి ఏంటంటే వాళ్ళు దాంట్లో సాటిస్ఫాక్షన్గా లేరు కాబట్టి మనకు కాల్ చేసి పార్ట్ టైం చేయడానికి, పార్ట్ టైం బిజినెస్ చేయడానికి ఇంట్రెస్ట్గా ఉన్నారు. సో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. I'm very very happy అండి. సో వీడియో చూసి నాకు రెస్పాండ్ అయినందుకు. సో మేము మెయిన్గా ఉద్దేశించి చెప్పడం ఏంటంటే, ప్రతి ఒక్కరు మనకు 9 to 6 వరకు బాగా కష్టపడి నెలకు 30-40 థౌసండ్ సంపాదిస్తారు. సో వాళ్ళకు కూడా ఒక మంచి అమౌంట్ రావాలని చెప్పేసి నేను ఈ వీడియో చేయడం జరిగింది. సో ఇప్పుడు ఏంటంటే క్వశ్చన్ ఏంటంటే, యాక్చువల్గా నేను చాలా కాల్స్ అయితే నేను మాట్లాడాను. కాకపోతే ఇప్పుడు రెగ్యులర్గా ఏమవుతుందంటే ఇప్పుడు కాల్స్ అయితే చేస్తున్నారు. సో ప్రతి ఒక్కరికి నేను ఇన్ డీటెయిల్గా చెప్పలేను కాబట్టి నేను మీకు ఈ వీడియో ద్వారా నేను డీటెయిల్స్ షేర్ చేయాలనుకుంటున్నాను. సో ఇప్పటి వరకు ఎవరైతే అందరు కాల్ చేశారో అందరికీ కూడా నేను పర్సనల్గా 1 to 1 calls నేను బ్రీఫ్గా ఇన్ఫర్మేషన్ అయితే చేయడం జరిగింది. కానీ ఒక్కొక్క కాల్ మాట్లాడే వరకు కనీసం ఒక 10 నుంచి 15 20 నిమిషాలు కూడా టైం పడుతుంది. సో వీళ్ళందరికీ ఒక దీంట్లోనే డీటెయిల్గా మీకు చెప్దామని చెప్పేసి నేను వీడియో చేయడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఆ వీడియో చేయడానికి కారణము పార్ట్ టైం జాబ్ అండి. పార్ట్ టైం జాబ్ ఈ వర్క్ ఏంటి అని అడుగుతున్నారు అందరూ. సో వర్క్ ఏంటి ఏంటండి, వర్క్ యాక్చువల్గా ఇది రియల్ ఎస్టేట్కి సంబంధించిన కంపెనీ సన్ రైజ్ infra properties. మనకు హైదరాబాద్లో మాదాపూర్ అనే ఏరియాలో అండ్ కూకట్పల్లి ఏరియాలో టోటల్గా 4 branches real estate open plots, HMDA, RERA, మన HMDA plots and DTCP plots, farm land plots. అయితే వీటికి మనకు రేరా అప్రూవల్ అండ్ ఇవన్నీ ఇప్పుడు చెప్పిన హెచ్ఎండిఏ, డిటిసిపి అన్ని అప్రూవల్స్ అండ్ ఎల్పి నెంబర్తో సహా మన వెంచర్స్ చేయడం జరిగింది. మన వెంచర్స్ కూడా టోటల్గా షాద్నగర్ అంటే బెంగళూరు హైవే, ముంబై హైవే, శ్రీశైలం హైవేలో మనకు ఒక 20 వెంచర్స్ ఉన్నాయండి. సో ఆ వెంచర్స్లో మనము ప్లాట్ సేల్ చేయాలి. దానికి మనకు సేల్ చేసిన దాని మీద కమిషన్ వస్తుంది. సో ఆగండి, పూర్తి వీడియో చూడండి. ఇంతవరకు వినేసి మీరు స్కిప్ చేయకండి, ఎందుకంటే ముందే ఉంటుంది కంప్లీట్ మ్యాటర్ మొత్తము. సో ఇది అందరికి తెలుసు అని చెప్పి మీరు అనుకుంటున్నారు. సో మీ అందరికి తెలుసు సేల్ చేసిన కమిషన్ వస్తుంది. కాకపోతే పార్ట్ టైం నేను ఎందుకు అంటున్నా అంటే, మీరు మీరు ఏదైతే వర్క్ చేస్తున్నారో, అంటే ఎగ్జాంపుల్ నేను zomato, స్విగ్గీ వీళ్ళందరూ తీసుకున్నాను. కాకపోతే చాలా మందికి వర్క్ చేసిన తర్వాత మనకు చాలా టైం ఉంటుంది, అంటే టైం కూడా మనకు కొద్దిగా మెలుగుంటుంది కాబట్టి ఒక 3-4 అవర్స్ డైలీ ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ టైం మనకు ఖాళీ టైం ఉంటుంది. కాబట్టి ఒక పార్ట్ టైం బిజినెస్ మన దగ్గర రియల్ ఎస్టేట్ అనేది ఒక కాన్సెప్ట్, ఒక ప్రోడక్ట్ మన దగ్గర ఉన్నట్టయితే మీరు మంత్లీ శాలరీ మీరు 30,000, 40,000, 50,000 చేస్తున్నారు. సో మన దగ్గర ల్యాక్స్ ఆఫ్ రూపీస్ కలిగిన ఒక ప్రాపర్టీ, ఒక ప్రోడక్ట్ మన దగ్గర ఉంటే ఆ ప్రోడక్ట్ మనం ఒక పార్ట్ టైంలో మనం ఆ విషయాన్ని మనము ఏదో ఒక రూపంలో మనము బయట చెప్పినట్టయితే ఆ ప్రోడక్ట్ ద్వారా వచ్చే కమిషన్ మినిమం నేను ఇక్కడ ఇచ్చేది 2 lakhs minimum అండి, 2 lakhs minimum చెప్తున్నాను నేను. సో ఇది మీరు 1 మంత్లో మీరు 1, 2, 3 చేయొచ్చు. నేను ఒక్క ప్లాట్ అంతే 2 lakhs నేను మీకు చెప్తున్నాను. సో ఇది బెటర్ ఇన్కమా కాదా? సో అది మీరు ఆలోచించుకోండి. సో ఇది మీరు చెప్పినట్టు అంత ఈజీ కాదండి ప్లాట్ సేల్ చేయడము అని చెప్పి అంటున్నారు. అంటే ప్లాట్ చెప్పడం అంత ఈజీ కాదు, కానీ చేస్తేనే కదా తెలుస్తుంది. ఇప్పుడు మీ పరిచయాలు ఎలా ఉన్నాయో నాకు తెలియదు. అండ్ కొంతమంది ఇప్పుడు స్విగ్గీ zomato చేసే వాళ్ళకి నేను చెప్పింది ఒకటి కాన్సెప్ట్ అంటే ఏంటంటే, వాళ్ళు rapido ఊబర్ ఏదైతే చేస్తారో వాళ్ళ దగ్గర ఒక కస్టమరు ఎవరైతే రైడర్ ఎవరైతే ఎక్కుతారో కస్టమర్ ఎక్కిన తర్వాత ఎక్కి దిగేంత వరకు ఒక చిన్న బాండింగ్ అనేది ఏర్పడుతుంది. ఆ జర్నీలో ఒక చిన్న మనకు కనెక్షన్ ఒకటి ఏర్పడుతుంది. కాబట్టి మన కంపెనీ బ్రోచర్స్ నేను అనేది మీకు ఇస్తాను. సో దాని మీద మీ నంబర్స్ అనేది కాంటాక్ట్ నెంబర్ అనేది ఉంటుంది. సో కస్టమర్ దిగిన వెంటనే సో మీ అంతటా మీరే I'm one of the real estate person అండి, నేను ఓలా ఊబర్తో పాటు నేను రియల్ ఎస్టేట్ కూడా చేస్తాను. షాద్నగర్ హైవేలో మా ప్లాట్స్ ఉన్నాయి. సో ఈ లీఫ్లెట్లో, ఈ పాంప్లెట్లో, ఈ బ్రోచర్లో అన్ని వెంచర్స్ గురించి డీటెయిల్స్ ఉన్నాయి. సో మీరు ఇదంతా స్టడీ చేసి మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ అయితే కాల్ చేయండి అన్న మాట ఒకటి జస్ట్ ఒక 1-2 minutes మాత్రమే పడుతుంది. ఈ విషయం మీరు చెప్పినట్టయితే ఏదైతే కస్టమర్కి అంటే డైలీ మీరు ఒక 20-30 మెంబర్స్కి కలుస్తుంటారు, అంటే మంత్లీ మీరు ఒక 500 to 600 మెంబర్స్ని కలుస్తారు. ఆ 600 మెంబర్స్కి మీరు ఒక రియల్ ఎస్టేట్ పర్సన్ అని చెప్పి తెలిసినప్పుడు మీరు ఆటోమేటిక్గా ఒక రియల్ ఎస్టేట్ పర్సన్గా మీరు అక్కడ ఎదిగిపోతారు. అంటే రేపటికి అతను ఈ విషయంలో కానీ వేరే విషయంలో కానీ రియల్ ఎస్టేట్ అంటే మీరు కూడా గుర్తుకొస్తారు ఆ విషయంలో. అంటే సో అక్కడ మీరు పాంప్లెట్ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే అందరూ కాల్ చేయాలని లేదు, అందరూ ఇంట్రెస్ట్ ఉంటారని కూడా లేదు. దాంట్లో నుంచి ఒక మనకు 600 మెంబర్స్ మనం అయితే లీఫ్లెట్ ఇచ్చి మనం చేస్తున్నామో దాంట్లో నుంచి ఒక ఎంక్వైరీ కాల్స్ మనకు 100 నుంచి 200 కాల్స్ వస్తాయి. సో మీరు ఎప్పుడైతే ఆ అంతమందికి లీఫ్లెట్ ఇచ్చినప్పుడు అంతమంది కూడా మనకు రెస్పాండ్ అవుతారని చెప్పేసి మనకు కరెక్ట్గా లేదు. అందులో నుంచి ఒక 100 నుంచి 200 ఎంక్వైరీ కాల్స్ అయితే ఖచ్చితంగా మనకు వస్తాయి. అంటే మీరు పాంప్లెట్ ఇచ్చారంటే మాకు మరి దీని గురించి ఇన్ఫర్మేషన్ మాకు తెలియదు, దీని గురించి డీటెయిల్స్ చెప్పండి అని చెప్పేసి మీకు కాల్స్ అనేది చేస్తారు. ఆ కాల్స్ చేసిన వాళ్ళను మీరు స్టార్టింగ్లో మీరు డీటెయిల్స్ చెప్పలేరు కాబట్టి నేను మీకు స్టార్టింగ్లో మీకు 1-2 సేల్స్ అయ్యే వరకు నేను మీకు సపోర్ట్ చేస్తాను. అంటే వాళ్ళప్పుడు మీకు ఏవైతే డీటెయిల్స్ అడుగుతారో ఆ టైంలో వాళ్ళకు మీరు ఒకటే చెప్పండి, సార్ నేను చిన్న వర్క్లో ఉన్నాను, మీ కాంటాక్ట్ నెంబర్ ఉంది కదా, మీ కాంటాక్ట్ నెంబర్ వాట్సాప్ నెంబర్ చెప్పండి, లేదంటే ఇదే మీ వాట్సాప్ నెంబర్ అయ్యి ఉంటే నేను మీకు వెంచర్స్ గురించి అన్నీ కూడా మీకు వాట్సాప్లో షేర్ చేస్తాను. సో ఫస్ట్ మీరు పాంప్లెట్ ఇచ్చేసారు. సెకండ్ వచ్చేసి ఎంక్వైరీ కాల్స్కి మీరు వాట్సాప్ ద్వారా మీరు కంపెనీ డీటెయిల్స్ కూడా, కంపెనీ మొత్తం కూడా మీరు చెప్పేశారు, అంటే వాట్సాప్లో పంపించేశారు. అండ్ వాళ్ళంతా కూడా స్టడీ చేస్తారు. ఏదైతే 200 మెంబర్స్ 100 మెంబర్స్ అందరూ స్టడీ చేస్తారు. అందులో నుంచి ఒక 200 మెంబర్స్లో ఒక 10% తీసుకోండి, ఒక 20 మెంబర్స్ అంటే 10%, ఎందుకంటే ఇంకా ఎక్కువ కూడా రావచ్చు కానీ నేను మినిమమే చెప్తున్నాను. ఒక 10 మెంబర్స్ 20 మెంబర్స్ అనుకోండి. 20 మెంబర్స్ ఏం చేస్తారంటే, సరే మేము మీ పంపిన వాట్సాప్ డీటెయిల్స్ కంపెనీ అన్నీ చూసామండి, సో మాకు మీ వెంచర్స్ సైట్ చూడాలనుకుంటున్నాము, మరి మీరు ఎలా తీసుకెళ్తారు, ఎప్పుడు తీసుకెళ్తారు, సో అది ప్రాసెస్ మీకు అడుగుతారు. సో ఆ 20 మెంబర్స్కి మీరు చెప్తారు ఏంటంటే మనకు కంపెనీ అయితే ఆఫీసు మాదాపూర్లో ఉంది, సో సైట్ విజిట్ అయితే మనం తీసుకెళ్తాము, కంపెనీకి అవసరం అయితే మనం పికప్ చేసుకుందాం, ప్రాబ్లం లేదు, స్టార్టింగ్ సేల్ కాబట్టి సో ఆ సపోర్ట్ మనకు తప్పదు, మనం సపోర్ట్ ఇస్తాము. సో వాళ్ళకు కస్టమర్కి పికప్ చేసుకొని మనం సైట్ విజిట్ అనేది చూపిస్తాము. అంటే 20 మెంబర్స్ వస్తారా 1 మంత్కి అని అంటే వస్తారు, రాకపోవచ్చు, కొంతమంది బిజీ ఉంటారు, సండే రోజులో కొన్ని వేరే ప్రోగ్రామ్స్ ఉంటాయి, అంటే సాటర్డే అనుకుంటారు, సండే రోజు మళ్ళీ మారిపోతుంటారు. అంటే 20 మెంబర్స్ రాకపోవచ్చు, ఓ 20 మెంబర్స్లో 10 మెంబర్స్ డ్రాప్ అయిపోవచ్చు. ఆ 10 మెంబర్స్లో కూడా కొంతమంది అర్జెంట్గా ఏదో వర్క్ పడి అదే రోజు మళ్ళీ మిస్ అయిన వాళ్ళు కూడా ఉంటారు. ఇవన్నీ లీస్ట్ ఆఫ్ లీస్ట్ మొత్తం మనం ఫిల్టర్ చేసేస్తే మనకు వచ్చే కస్టమర్స్ అట్లీస్ట్ నాకు తెలిసి మాత్రం అందరూ కూడా రావాలి యాక్చువల్గా. కాకపోతే లీస్ట్ నేను మీకు ఏం చెప్తున్నానంటే మంత్లీ మీరు ఒక 8 నుంచి 10 site visits, at least 6 site visits మీరు పెట్టగలిగితే అంటే ఆటోమేటిక్గా వాళ్ళే మీకు కాల్ చేస్తారు, వాళ్ళే మీకు సైట్ విజిట్కి వస్తారు. సో సైట్ విజిట్కి ఎవరైతే వస్తున్నారో ఆ కస్టమర్ మనకు 99.9% మన దగ్గర కస్టమర్ కొనేస్తారు. ఒక విషయం ఏంటంటే మనం ఏ కస్టమర్కి కూడా మనము కన్విన్స్ అనేది చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనది కూడా అన్ని వెంచర్స్ ఒక ప్రైమ్ లొకేషన్ లో ఉంది, విలేజెస్ కి మధ్యలో ఉంది, అంటే ఇళ్ళ మధ్యలో ఉంది, హైవే కానుకొని ఉంది. సో మనం ఎక్కడ కూడా వాళ్ళకు తీసుకోండి సార్. అండ్ వాళ్ళకు కన్విన్స్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనకన్నా ఎక్కువ కస్టమర్కి ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది, ఎక్కువ ఆల్రెడీ సైట్ విజిట్స్ చాలా చూసి ఉంటారు, వాళ్ళకి ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది. ఒకవేళ తెలియకుంటే మాత్రం ఖచ్చితంగా మనం అన్ని డీటెయిల్స్ మనకు ఏదైతే ఖచ్చితంగా వస్తున్నాయో, ఏదైతే అక్కడ ఆల్రెడీ ఉన్న ఏవైతే ప్రాజెక్టులు కానీ డెవలప్మెంట్స్ కానీ ఉన్నాయో అవి మాత్రమే మనం చెప్పాలి. ఏవైతే రాబోతున్నాయో అవి గవర్నమెంట్ రాబోతున్నాయి అని మాత్రం చెప్పాలి. ఫేక్ న్యూస్ మాత్రం ఎవరు కూడా చెప్పవద్దు. సో ఇదొకటి, మనం ఫేక్ న్యూస్ చెప్పము, మనం అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. ఉన్న డాక్యుమెంట్స్ మనం చూపిస్తాము, సైట్ విజిట్ చూపిస్తాము. సో ఆ రకంగా మనము కస్టమర్ తీసుకెళ్ళి చూపిస్తాము. సో అక్కడ ప్లాట్ మనకు క్లోజ్ అయిన తర్వాత మనకు ప్లాట్ మీద కమిషన్ అనేది మనకు రిలీజ్ అవుతుంది. సో ఇది అంటే ఈ వీడియో అందరు కూడా చూస్తారు నాకు తెలిసి, అంటే కస్టమర్ కూడా చూడొచ్చు, అసోసియేట్ కూడా చూడొచ్చు, అందరు కూడా చూడొచ్చు. అంటే ఇన్వెస్ట్మెంట్ పెట్టి మీరు కూడా బిజినెస్ చేయొచ్చు సార్. కస్టమర్ అయినా సరే పర్లేదు, మీరు కూడా ప్లాట్ తీసుకున్నట్టయితే మీరు కూడా తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇందులో ఎలాంటి మొహమాటం లేదు, దాపరికం లేదు. సో నేను అంతా ఓపెన్ గా చెప్తున్నాను. సో మీకు వచ్చే ఇన్కమ్ మీకు వస్తుంది. మీరు ప్లాట్ తీసుకొని మీరు బిజినెస్ చేయాలనుకున్నా మీరు చేసుకోవచ్చు. అండ్ న్యూ అసోసియేట్స్ ఎవరైతే సంపాదించాలనుకుంటున్నారో వాళ్ళు కసిగా, బలంగా, గట్టిగా కోరికతో నేను ఈ సంవత్సరంలో కానీ, 2 సంవత్సరాల్లో కానీ, ఒక 5 సంవత్సరాల్లో కానీ నేను ఒక ఉన్నత స్థాయికి నేను ఎదిగి నేను చూపిస్తాను అని ఒక ప్రామిస్గా, ఒక డెడికేషన్గా వర్క్ చేయాలని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకు ఖచ్చితమైన మంది నిజంగా ఒక మంచి ప్లాట్ఫామ్ అండి ఇది. సో దాని గురించి నేను ఆ వీడియో చేయడం జరిగింది. సో మనం చేసేది మూడే మూడు. నంబర్ 1 ఒకటి వచ్చేసి మనం ప్రాఫిట్స్ ఇస్తాము. నంబర్ 2 ఎంక్వైరీ కాల్స్ వచ్చిన వాళ్ళకు వాట్సాప్ ద్వారా డీటెయిల్స్ ఇస్తాము. నంబర్ 3 మనం సైట్ విజిట్ చూపిస్తాము. ఆ సైట్ విజిట్ వరకు నేను మీకు సపోర్ట్ చేస్తాను. క్లోజింగ్ వరకు నేను మీకు మాట్లాడిపించి నేను చెప్పిస్తాను. అక్కడ మీకు ఇంకా మీకు జనరేట్ అవుతుంది. మీకు ఎంత అమౌంట్ అన్నది నేను చెప్పలేను, ఎందుకంటే మనకు 5 lakhs నుంచి 10 lakhs వరకు మనకు అక్కడనే మీకు ఈజీగా అమౌంట్ అనేది వస్తుంది. సో చాలా మంది బీటెక్ స్టూడెంట్స్, డిగ్రీ స్టూడెంట్స్, చాలా మంది కూడా గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ కాల్ చేశారంటే జాబ్స్ లేవు, బయట జాబ్స్ కోసం తిరిగితే 15,000 20,000 తప్ప ఇంకా అంతకన్నా మించి ఎక్కువ రావట్లేదు. ఈ రోజుల్లో 15-20 వేలుతో ఇల్లు గడవాలంటే చాలా కష్టం అండి. సో పేషెంట్స్ గా ఓపికతోటి మనం పని చేసుకుంటే కనుక రియల్ ఎస్టేట్ లో ఖచ్చితంగా సాధించగలము. మీరు ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ పెట్టాల్సిన అవసరం లేదు. 10 లక్షలు మీరు ఇన్వెస్ట్మెంట్, 20 లక్షలు ఇన్వెస్ట్మెంట్ పెట్టి బిజినెస్ నడుస్తుందో లేదో అన్న భయపడాల్సిన అవసరం లేదు. అలా పెట్టి లాస్ అయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో అలా అవ్వకుండా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కానీ, ఒక మధ్యతరగతి అదే ఎవరైనా కానీ మన అంటే మనకు ఉంటుంది కదండి, ఇన్కమ్ జనరేట్ చేసుకోవాలి, బాగా జనరేట్ చేసుకోవాలి, లైఫ్లో మంచి స్థాయికి వెళ్ళాలి, మన పిల్లల్ని, మన భార్య పిల్లల్ని, మన అమ్మా నాన్నల్ని, మనం అందరినీ మంచిగా చూసుకోవాలి అనుకున్న వాళ్ళు, లేదంటే ఇందులో ప్లాట్ తీసుకొని దీంతో పాటు బిజినెస్ చేసుకుందాం అనుకున్న వాళ్ళు వాళ్ళైనా సరే ప్రతి ఒక్కరికి part time income real estate it's a very important thing అండి. Without investment business real estate only ఒకటే. అండ్ ల్యాక్స్ ఆఫ్ రూపీస్ సంపాదించేది ఒకటే ఒకటి రియల్ ఎస్టేట్. దీంట్లో మీరు ఎలాంటి గేమ్ ఆడాల్సిన అవసరం లేదు. మన దగ్గర కంపెనీ మొత్తం, కంపెనీ ల్యాండ్ ఇన్వెంటరీ మొత్తం కంపెనీ ఇన్వెస్ట్మెంట్ చేస్తుంది. కంపెనీ మొత్తం మనకు ప్రతి ఒక్కటి సపోర్ట్ చేస్తుంది. అన్నీ కూడా కంపెనీ పెట్టుకుంటుంది కాబట్టి జస్ట్ మనం కొద్దిగా మార్కెటింగ్ చేసుకోవాలి. అది మీరు ఇప్పుడు నేను చెప్పినట్టు 3 స్టెప్స్ ద్వారా చేసుకోవచ్చు. ఇంకా వచ్చేసి వాట్సాప్లో మీరు స్టేటస్ పెట్టుకోవచ్చు. వాట్సాప్ ద్వారా మీరు ఫ్రెండ్ సర్కిల్లో షేర్ చేసుకోవచ్చు. అండ్ ఫేస్బుక్లో మీరు యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసుకోవచ్చు. యూట్యూబ్లో మీకు తెలిసినట్టుగా చేసుకోవచ్చు. డిజిటల్ మార్కెటింగ్ వచ్చిన వాళ్ళు ఇంకా మంచిగా చేసుకోవచ్చు. హౌస్ వైఫ్స్ అయితే వాళ్ళు కూడా వాట్సాప్ స్టేటస్ ద్వారా కానీ, లేదంటే వేరే ఇప్పుడు చెప్పినట్టు నేను ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, సో ఆ రకంగా కూడా చేసుకోవచ్చు. సో ప్రతి ఒక్కరు కూడా ఈ బిజినెస్ అన్నది అందరికీ కూడా వర్తబుల్ అండి. సో ఏజ్ గురించి కూడా మనకు ఎలాంటి ఉండదు. అండ్ మనం ఎడ్యుకేషనల్గా ఉండాలని కూడా ఏం లేదు. పర్ఫెక్ట్గా మన ప్రాజెక్ట్ గురించి తెలుసుకుందాము. సో తెలుసుకొని మనము నెక్స్ట్ స్టెప్ వేయాలంటే ఖచ్చితంగా మీరు నాకు కాల్ చేయాలి. ఒకసారి ఆఫీస్కి రాగలిగితే నేను ఇన్ డీటెయిల్గా మీకు ప్రతి ఒక్క విషయం నేను మీకు చెప్తాను. ఆ తర్వాత ఖచ్చితంగా మీరు బిజినెస్ స్టార్ట్ చేసి సక్సెస్ అయితే ఖచ్చితంగా అవుతారు. That is my hope అండి. ఇది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, కసి ఉన్న వాళ్ళు, ప్యాషన్ ఉన్న వాళ్ళు, డబ్బు సంపాదించాలనుకున్న వాళ్ళకు మాత్రమే ఈ అవకాశం. Thank you. Thank you.